Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు మన లీసాస్ కిచెన్లో అచారీ చికెన్ని తయారు చేసుకుందాము. అచారీ చికెన్ని తయారు చేసుకోవడానికి ముందుగా చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ల నూనె వేసుకొని ఇందులో గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలాలో చెక్క, లవంగ, యాలకులు, షాజీరా, బిర్యానీ ఆకు, సోంపు, పట్టా ఇవన్నీ వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నాలుగు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఉప్పు, పసుపు కూడా వేసుకొని టమాటాలను మగ్గించుకోవాలి. అప్పుడు నూనెలో నేను గరం మసాలాతో పాటు సోంపు వేయలేదు, ఎందుకంటే నేను వాడే పౌడర్ గరం మసాలాలో ఆల్రెడీ సోంపు వేసే ఉంటుంది కాబట్టి నేను ఆయిల్లో వేయలేదు. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వచ్చే నీళ్ళన్నీ కొంచెం ఇంకిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారపొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని కలుపుకోవాలి.
ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం సేపు మూత పెట్టుకొని చికెన్ని సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవాలు మెంతిపిండి వేసుకోవాలి. వేయించుకున్న ఆవాలు మెంతిపిండినే వేసుకోవాలి. మనం ఊరగాయలకు వాడుకునే ఆవాలు మెంతిపిండి ఉంటుంది కదా, దీన్ని ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. దీనివల్ల చికెన్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది. మన ఊరగాయ లాంటి ఫ్లేవర్తోని ఈ చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆవాలు మెంతిపిండి వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని చికెన్ ఇంకొంచెం డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. చికెన్ అంతా బాగా మసాలాతో కలిసిపోయి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు దించే ముందు చివరిగా కొత్తిమీర, నిమ్మకాయ రసం కూడా పిండుకొని దించేసుకోవచ్చు. రోటీలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ అచారీ చికెన్ని తప్పకుండా ట్రై చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అచారీ చికెన్ రెడీ అయిపోయింది.
Don't forget to subscribe, like and share.